హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీగా ఎమ్మిగండి. ఓన్లీ చింతకాయ తొక్కుతో పచ్చిమిర్చితో చింతకాయ పచ్చడి చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం ఏంటంటే అండి, మంచిగా చింతకాయ పచ్చడి అనమాట. దానికి ఏంటంటే పచ్చిమిర్చి మన జాడీలో ఉండే చింతకాయ తొక్కు వేసండి, మంచి పచ్చడి అనమాట. ఇదిగోండి, ఇట్లా కొన్ని బాగా ఘాటు ఉంటాయి అనమాట. ఇవి దగ్గర దగ్గరగా ఒక 50 గ్రామ్స్ అట్లా ఉంటాయండి. పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ ఘాటును బట్టి మీరు తీసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుందాము. అంటే అన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని చేసుకునే చట్నీ వేరు ఉంటుందండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దీనికి కొంచెం ఇంగువ అదంతా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మన జాడీలో ఉన్న చింతకాయ తొక్కు పచ్చడి అనమాట. చెప్పా కదండి, ఇది 2 ఈ సంవత్సరాలు సంవత్సరం వరకు వస్తుంది అనమాట. ఇంక ఇందులో మనం ఏం వేసే పని లేదండి, జస్ట్ ఇది ఒక్కటి కొంచెం మన పులుపుకి సరిపోయేంత వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా ఇందులోనే ఉంటుందండి, ఉప్పు మనం వేసే పని లేదు. ఒకవేళ కావాలంటే మనం తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇట్లా పచ్చిమిర్చి కూడా బాగా నలగొద్దండి, ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా దీన్ని మనము మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవటం అండి. ఇదిగోండి, పోపుకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అట్లా ఆయిల్ వేసేసానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అండి మనము పోపు గింజలు అనమాట. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్ పోపు గింజలు అనమాట. ఎండుమిర్చి ఒక 3 అండి. అలాగే మెయిన్గా దీనికి ఏంటంటే ఎల్లిపాయ, తాలింపులో ఎల్లిపాయ బాగుంటుందండి. కొంచెం ఉల్లిపాయ వేసుకున్నా కానీ బాగుంటుంది అనమాట. అలాగే కరివేపాకు. చింతకాయ పచ్చడిలో కండి ఇంగువ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదిగోండి, నేను ఇంగువ కూడా కొంచెం వేసాను అనమాట. ఒక చిటికెడు 2 చిటికెడు అట్లా వేసుకుంటే ఆ ఇంగువ అనేది చింతకాయ పచ్చడికి భలే టేస్ట్ వస్తుందండి. పోపులో వేసేసాను. ఇప్పుడు దీన్ని మనము మన తాలింపు అంతా మంచిగా వేగాకండి ముందుగా మిక్సీలో వేసుకున్న ఈ చింతకాయ పచ్చిమిర్చిని ఇందులో వేసేయాలన్నమాట. అయితే ఇది కొంచెం కుక్ అవ్వటానికి టైం పడుతుందండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఈ పచ్చిమిర్చి అంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అండి అందులో ఘాటు తగ్గిపోతుంది, చట్నీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అన్నమాట. టైం పడుతుందండి. ఇది ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు అయితే ఇది మంచిగా మనం నూనెలో ఈ తాలింపులో వేయించుకుంటేనే మన పచ్చడి బాగుంటుంది అనమాట. ఇంకేమి లేదండి వేసేది, ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకోవటం. ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు అనేది యాడ్ చేయలేదన్నమాట. సో ఒకవేళ ఉప్పు తక్కువ అవుతుంది అనుకుంటే మీరు ఒకసారి కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. టైం పడుతుందండి బాగానే, ఒక 10 మినిట్స్, 10 నుంచి 15 మినిట్స్ పడుతుంది చక్కగా కుక్ అవటానికి. మన నోటికి కూడా డిఫరెంట్ టేస్ట్ అండి, ఇది బాగుంటుంది అనమాట. అన్ని చట్నీలాగా కాకుండా ఇది కొంచెం, ఒకవేళ ఈ చింతకాయ తొక్కు లేకపోయినా మనం మామూలుగా చింతకాయలు దొరుకుతాయి కదండి, ఆ చింతకాయలు కొంచెం మనము ఇందులో ఇట్లా వేసేసుకొని అయినా చింతకాయలను అది మిక్స్ తొక్కుకొని చింతకాయలను పచ్చిమిర్చి కూడా మనము మిక్సీ వేసుకోవటం, రోట్లో దంచుకోనండి. ఇట్లా పోపు పెట్టేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి.
లైట్గా పసుపు వేసానండి. పసుపు వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఇది ఇంకా అవ్వలేదండి, చూడండి. సిమ్లో పెట్టేసుకొని మనము చక్కగా కుక్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కలర్ మారాలి పూర్తిగా, ఈ గ్రీన్ నుంచి పూర్తిగా కొంచెం డార్క్ కలర్గా టర్న్ అవ్వాలి. అప్పుడే మన పచ్చడి అయిపోయినట్టండి. సిమ్లో పెట్టేసుకొని మనం మంచిగా దీన్ని చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా దీన్ని మనము ఫ్రై చేసేసామండి. అయిపోయింది మన చింతకాయ పచ్చడి. ఓన్లీ పచ్చిమిర్చి మన చింతకాయ తొక్కండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఇది రైస్లో వేడి వేడి అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది. అలాగే మనకు నోరు ఎప్పుడైనా బాగోనప్పుడు అండి ఈ చట్నీ చేసుకుని తినండి, అదిరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేయటం అండి. ఇంగువ అయితే మనం వేసాము. ఇంగువ అనేది చింతకాయ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. కంపల్సరీగా ఉంటే కనుక యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చూసారండి, ఇది మన జాడీలో ఉండే చింతకాయ తొక్కు, దాంతో చేశానండి. పచ్చిమిర్చి వేసి టేస్ట్ అయితే మామూలుగా లేదండి. వేడి వేడి అన్నంలో కలుపుకుంటే అదిరిపోతుందండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Please subscribe చేసుకోండి. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.